గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. BRS MLC Kalvakuntla Kavitha ED విచారణ ముగిసింది. అంటే కస్టడీ 7 రోజుల పాటు తీసుకున్నారు, కస్టడీ ముగిసింది. మధ్యాహ్నం 12 గంటలకు రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత గారిని హాజరుపరుస్తున్నారు. కస్టడీ పొడిగే అవకాశం ఏమన్నా ఉందా, లేదంటే జ్యుడిషియల్ రిమాండ్ విధించే పరిస్థితి ఏమన్నా ఉందా? అంటే తీహార్ జైలుకే కవిత ఏమన్నా వెళ్ళబోతున్నారా? ఎందుకంటే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, కేజ్రీవాల్ కూడా ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. వీళ్ళిద్దరినీ ఎదురెదురుగా కూర్చోబెట్టి కొన్ని బలమైన ప్రశ్నలు వేసి ఈ కథను సుఖాంతం చేయాలని చెప్పి ఈడీ కూడా భావిస్తున్న నేపథ్యంలో మళ్ళీ కస్టడీ ఉంటుందా లేదా, ఇదే పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనకు అందించడానికి, నెక్స్ట్ ఏం జరగబోతుందనే విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు లాయరు మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ కేసు అప్డేట్స్ ఒకసారి మనం చూసుకుంటే సార్, 12 గంటలకు కోర్టులో హాజరుపరుస్తున్నారు కవిత గారిని. కస్టడీ పొడిగించే అవకాశం ఉందా లేదా?
కస్టడీ పొడిగించాలి అంటే ఈడీ వారు వారి వాదనలు ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఏమని చెప్పాల్సి ఉంటుందంటే, ఇప్పటి వరకు కవిత విచారణకి సహకరించిందా లేదా పూర్తి స్థాయిలో. ఎందుకని ఈ మాట మనం చెప్పుకోవాల్సి వస్తుంది, మనకు కూడా ఈడీ అప్డేట్స్ ఏం బయటికి రిలీజ్ చేయలేదు ఇంతవరకు. సో ఏమని ఇప్పుడు ఏం చెప్పినా ఈడీ వారు డైరెక్ట్గా కోర్టుగా చెప్తారు. ఇంకొక ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పినట్టుగా ఏదైనా ఉంటే ఫస్ట్ ట్రయల్ కోర్టు నుంచే ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. మీ ఇదివరకు ఈడీ అరెస్టు విచారణపై అది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేటువంటి ప్రశ్న ఆల్రెడీ విచారణలో సుప్రీంకోర్టులో ఉన్న తరుణంలో ఈ కవిత పిటిషన్స్ని కూడా ఆ పాత పిటిషన్తో పాటు అటాచ్ చేసి విచారిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి అయితే మీరు ఎంత రాజకీయ ప్రముఖులైనా, మీకు ఎంత ఒత్తిడి ఉన్నా, అంటే మీరు ఎంత సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కదా అని చెప్పి డైరెక్ట్గా సుప్రీంకోర్టుని రీచ్ అవ్వగలం కదా అని ప్రతి చిన్న విషయానికి మీరు సుప్రీంకోర్టుకు రావడం తగదు అని చెప్పి స్పష్టంగా సుప్రీంకోర్టు వారు చెప్పడం కూడా జరిగింది.
అవును.
అంటే మీరు దీన్ని కేసు అంటే కేసు స్టేజెస్ వైజ్గా ఉంటుంది, ఆ స్టేజ్ వైజ్గానే వెళ్ళాలి. ఇప్పుడు రౌజ్ అవెన్యూ కోర్టు అనేది ట్రయల్ కోర్టు కింద చెప్తాము. ట్రయల్ కోర్టులో వీళ్ళకి విచారణ బెయిల్ వేసుకున్న తర్వాత ఒకవేళ ట్రయల్ కోర్టు బెయిల్ నిరాకరించినటువంటి నేపథ్యంలో తనకి ఉండే తదుపరి ఆప్షన్ హైకోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి అప్పుడు ఏర్పడచ్చు.
ఓకే.
సో అక్కడి నుంచి వాళ్ళు హైకోర్టుకి కానీ తర్వాత అప్పుడు సుప్రీంకోర్టుకు రావాల్సిన ప్రొసీజర్ వాళ్ళకు ఉంటుంది. సో they procedure follow అవ్వాలి. అయితే ఇవాళ విషయానికి తీసుకుంటే కనుక కస్టడీ కావాలి అని క్లియర్గా అంటే మిగిలిన కో అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళతో పాటు కవితను కూడా కలిపి విచారించాలి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఇప్పటి వరకు మనం ఒక అప్డేట్ ఏమీ రిసీవ్ చేసుకోవాలంటే ఎవరిని వారినే విడిగా విచారణ జరుగుతుందని మాత్రమే మనం ఊహిస్తున్నాం ఇప్పటి వరకు.
అవును అవును
సో అందరినీ కలిపి విచారించాము అనేటువంటి మాట ఈడీ కూడా ఎక్కడా చెప్పలే.
అవును.
కానీ లాబీ గ్రూప్ మాత్రం కలిసి ఈ క్రైమ్ చేసింది అని చెప్పేసి చెప్తోంది. అంటే ఎక్కడికక్కడ సాక్ష్యాధారాలు క్లియర్గా ఉన్నాయి. ఏ కంపెనీలోంచి ఏ ఫండ్స్ ఎంతవరకు మారాయి అంటే ఇక్కడ బలంగా మనం చెప్పుకోవచ్చు. 8 సార్లు సమ్మన్స్ ధిక్కరించడం అంటే అటు కేజ్రీవాల్ గారైనా సరే 8 సార్లు సమన్స్ ధిక్కరించడం అంటే ఆల్మోస్ట్ ఒక అఫెండ్ ఫీల్ అయినట్టు లోపలని చెప్పుకోవచ్చు మనం.
ఓకే.
అంటే ఏదో ఆత్మన్యూన్యత అంటారు చూసారా, నాకు ఏదైనా థ్రెట్ జరగచ్చు అనేటువంటి భావన రావచ్చు. అంటే తప్పు చేయని వాడికి అది ఉండదు కదా.
ఓకే.
సో అన్నా హజారే సిద్ధాంతాలతో వాళ్ళు కలిసి పార్టీ ఫామ్ చేసుకొని తను మళ్ళీ సౌత్ లాబీ గ్రూపులతో కలిసి తను ఆ తప్పుడు పని చేయడం ఏంటి అంటే పార్టీ సిద్ధాంతాలకి గాంధీ వ్యతిరేకాలకి, అన్నా హజారే అనేటువంటి వ్యక్తి గాంధీ వ్యతిరేకాలు, గాంధీ ఫిలాసఫీని ఫాలో అయ్యి ఆయన అవినీతి అనేది ఉండకుండా ఉండాలి భారతంలో అని చేసిన దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ వచ్చారు. సో అలాంటి ఆయన్ని కూడా ఆఖరికి మన బీఆర్ఎస్ నేతలు ఏం చేశారు, చివరికి అవినీతికి పాల్పడేలా చేశారు.
సో అన్నా హజారే లేటెస్ట్ కామెంట్ కూడా ఉంది కేజ్రీవాల్ గురించి, మద్యం జోలికి పోవద్దు అని చెప్పి నేను చాలాసార్లు హెచ్చరించాను, నా మాట వింటే కదా అని చెప్పేసి.
మరి అది గాంధీ సిద్ధాంతానికి వ్యతిరేకం కదా, మద్యం పాలసీ అనేది గాంధీ సిద్ధాంతాలకి వ్యతిరేకం కదా మనకి.
ఓకే.
అంటే వాళ్ళ అన్నా హజారే అనే ఎలిమెంట్ని ముందు పెట్టుకొని ఆయన్ని ఒక పిక్చర్లా చూపించి కేజ్రీవాల్ ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చాడు అప్పటి నుంచి.
ఓకే.
సో ఇప్పుడు చేసిన భాగవతం బయటపడింది. అంటే ఎన్నాళ్ళు తప్పుడు తనం లేని, ఎందుకని ఫస్ట్లో నాకు ప్రభుత్వం వెహికలే వద్దన్నటువంటి వ్యక్తి అధికారం వచ్చిన కొత్తల్లో నాకు ప్రభుత్వం వెహికలే వద్దు, నేను సొంత వెహికల్లో వెళ్ళగలను, నాకున్న ఆటోలోనో వ్యాగనర్లోనో నేను ఆఫీస్కి వెళ్ళి రాగలను అని చెప్పినటువంటి ఐఆర్ఎస్ ఆఫీసరు ఇవాళ 100 కోట్ల స్కామ్కి ఎలా వెళ్ళాడు?
ఓకే.
అంటే అధికారం వస్తే ఏదైనా చేస్తామా? మన చుట్టూ పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన పవర్ ఉన్న వ్యక్తులు చేస్తే మేము ఏమైనా చేయగలమా అనేది ఆలోచించుకోవాలి కదా. అంటే ఇక్కడ dilution of funds is so important.
Okay.
Funds ఎలా డైల్యూట్ అయ్యాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి మారాయి, సో ఆ ప్లేస్మెంటు లేయరింగ్ ఎలా జరిగింది ఫండ్స్లో.
ఓకే.
అంటే ఢిల్లీ నుంచి ఢిల్లీలో పాలసీ చేస్తే ఏదైతే 60% మద్యం దుకాణాలు గవర్నమెంట్ రన్ చేయాల్సి, 40% ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఉండాల్సిన ఢిల్లీ లిక్కర్ పాలసీలో, సో వీళ్ళకి పాలసీ ఫ్రేమింగ్ వీళ్ళకి అనుకూలంగా జరిగినప్పుడు ఫండ్స్ వీళ్ళకి ఎలా జనరేట్ అవుతున్నాయి ఇక్కడ అంటే ఈ డైల్యూషన్ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ ఒకే చోట కాకుండా దాన్ని సెగ్రిగేట్ చేసుకొని క్యాష్ నుంచి ఎంత తీసుకుంటారు, లేదా ఎసెట్స్ రూపంలో కూడా పెట్టచ్చు, అంటే వేరు వేరు ఆస్తులు పోగేయడంలో కూడా చెప్పచ్చు. స్పెసిఫికల్లీ ఇక్కడ మనం కవిత గారి కేసులో చూసుకుంటే కనుక హైదరాబాద్లో ఒక ల్యాండ్కి సంబంధించిన విషయం బయటకు వచ్చింది. ఆల్రెడీ అందులో ఉన్నారు, ఇండో స్పిరిట్స్లో జరిగింది, అది భర్త కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి అభియోగాల్ని మనం చూస్తున్నాం. సో ఈ పూర్తి తరుణంలో ఈ విచారణలో కనుక కవిత గారిని విచారించినప్పుడు ఈడీ తను అన్నీ ఫెయిర్ అండ్ ఫ్రాంక్గా చెప్పి ఉంటే, అంటే ఎప్పుడైనా ఈడీ లాంటి సంస్థ విచారణ చేస్తోంది అంటే వాళ్ళు ఫస్ట్ ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ తోటి మాట్లాడడం మొదలు పెడతారు.
ఓకే.
సో వాళ్ళు చెప్పేది ఎలా ఉంది, సైకలాజికల్గా అక్యూజ్డ్ ఎలా ఉంది, తను ప్రిపేర్ అయ్యి అబద్ధం చెప్తుందా నిజం చెప్తుందా అనేది కూడా గమనిస్తారు. ఎందుకని వీళ్ళ దగ్గర ఒక ఎవిడెన్షియల్ ప్రూఫ్ ఉన్నప్పుడు ఎవిడెన్షియల్ ప్రూఫ్ను ముందు పెట్టి అడుగుతారు. ఈడీ విచారణ అంతా డాక్యుమెంటెడ్గా ముందు ప్రిపేర్ అయి ఉంటారు వాళ్ళు.
ఓకే.
డాక్యుమెంట్ను ముందు పెట్టేసి ఇందులో ఇది తీసుకున్నారు కదా, ఇక్కడికి మీకు వచ్చింది నిజమా కాదా, ఇది అబద్ధమా, ఎంత జరిగింది అనేది చెప్తారు. ఒకవేళ అంటే వాళ్ళు తప్పు చెప్పాలన్నా అలాంటి సందర్భంలో ఇక్కడ దొరికిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కేజ్రీవాల్ని కవితని ఇద్దరిని కూర్చోబెట్టి విచారించే అవకాశం ఉందా?
అంటే
కస్టడీ పొడిగించే అవకాశం ఉందా కవితని?
ఇది ఎందుకంటే కేజ్రీవాల్ని కవితను కూర్చోబెట్టమనేది ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ నిజంగా ఇంపార్టెంట్ అనుకుంటే ఇద్దరిని కలిపి ఒకేసారి.
ఎందుకంటే సౌత్ గ్రూప్లో కింగ్ పిన్ ఈయన, ఈ మొత్తం వ్యవహారానికి కింగ్ పిన్గా కేజ్రీవాల్ని చూస్తున్నారు.
అవును, కేజ్రీవాల్ని చూశారు. కేజ్రీవాల్ అధికార దుర్వినియోగానికి కూడా ఇది ఒక చిహ్నం అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకని సీఎంగా నేను ఏదైనా చేయగలను. ఇప్పుడు ఇది ఒకటి మనకి తెలంగాణలో బయటపడిన స్కామ్లు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణ ఆడబిడ్డగా ఈవెన్ తెలంగాణ ఆడపిల్లందరూ నెత్తి మీద పెట్టుకున్నారు. జనజాగృతి కావచ్చు, బతుకమ్మ పండుగలు కావచ్చు, మా తెలంగాణకి ఆడబిడ్డ మొదటి ఆడబిడ్డ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డ మొదటి బోనం కానీ బతుకమ్మ కానీ కవితమ్మ ఎత్తాలి అనేటువంటి ఆడవాళ్ళు కూడా ఇవాళ కొంచెం బాధపడుతున్నారు. అంటే మనమా ఇన్ని రోజులు ఇలా చూసామనే ఒక ఫీలింగ్ కూడా వస్తుంది. అంటే ఈ పాలసీలు, ఇలాంటి మద్యం పాలసీలో ఇన్వాల్వ్ అయ్యి తెలంగాణ పేరు ప్రతిష్టలు కూడా దెబ్బతిన్నాయని చెప్పొచ్చు.
ఓకే.
ఖచ్చితంగా చెప్పాలంటే విచారణ అన్నట్టు మీరు అన్నట్టు ఒకవేళ ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఈ సింపతి ఇదివరకు తెలంగాణ మీద చూపించిన ఇప్పుడు ఆ సింపతి ప్రజల్లో కోల్పోతున్నారు. అయితే విచారణకి ఇవ్వాలి అంటే పూర్తిగా మళ్ళీ అవ్వలేదు, మాకు కస్టడీ కావాలని ఈడీ అడగచ్చు, అవకాశం ఉంది. ఇస్తే మళ్ళీ ఒక వారం రోజులు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
ఈడీ ఒకవేళ కస్టడీ క్లోజ్ అయిపోయింది, జ్యుడిషియల్ రిమాండ్ పంపించుకోండి అంటే పంపించవచ్చు.
ఇప్పుడు ఈ కేసులో ఇప్పటి వరకు సార్ అరెస్ట్ కానిది ఇద్దరే ఇద్దరు, వాళ్ళు కవిత అలాగే కేజ్రీవాల్ ఇద్దరు కూడా ఇప్పుడు అరెస్ట్ అయిపోయారు.
అయిపోయారు.
అరెస్ట్ అయిపోయిన నేపథ్యంలో అంటే మొత్తం ఈ స్టోరీని, మొత్తం ఈ సారా దందాని పాలసీని ఏ విధంగా మార్చారు, మొత్తం ఈ వ్యవహారాన్ని క్లైమాక్స్ తీసుకొచ్చే దాంట్లో భాగంగానే ఈడీ కసరత్తు పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. సో వీళ్ళిద్దరినీ కూర్చోబెడితే అసలు వాస్తవాలు వెలికి తీయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఈ మాటనే నిన్న సుప్రీంకోర్టు వారు కూడా అన్నారు. ఏమన్నారు? మీరు ఎంత హై ప్రొఫైల్ వ్యక్తులైనా మీరు డైరెక్ట్గా సుప్రీంకోర్టు రావడం తగదు. కరెక్ట్గా చెప్పేశారు అన్నమాట. సుప్రీంకోర్టు వారు కరాఖండిగా చెప్పారు, విచారణకు సహకరించండి, అందులో తప్పేముంది?
ఓకే.
విచారణకు సహకరించడం తప్పేం లేదు కదా. అంటే మిమ్మల్ని ప్రైమర్లీ విచారణకు పిలిచినప్పుడు మీరు విచారణకు వెళ్ళారు.
ఓకే.
సో అక్కడ నిజానిజాలు తెలిసిన తర్వాత మీరు అక్యూజ్డ్ అయ్యి ఉండి మీరు నిజంగా ముద్దాయి అని నమ్మకం వస్తే ఆబ్వియస్లీ ఇక మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు కదా,
సార్ ఇప్పుడు ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు సార్.
100% వెళ్తారు.
ఇప్పుడు
ఈ కేసు పక్కాగా ఎందుకు చెప్తున్నానంటే ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ తోటి ఉన్న కేసే, లేకపోతే ఇంత హై ప్రొఫైల్ ఇది కూడా ఒక ఇండియాలో ఒక హై ప్రొఫైల్ కేసు కిందనే మనం ట్రీట్ చేయాలి.
ఓకే.
ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ తోటి ఎందుకు డిప్యూటీ సీఎం మీరు మనీష్ సిసోడియా సంవత్సరం నుంచి బయటికి రాలేకపోతున్నాడు?
అవును
ఎందుకని రాలేకపోతున్నాడు? ఒకవేళ నిజంగా ఆధారాలు లేకపోతే బయటికి రావాలిగా, బెయిల్ వచ్చి ఉండాలిగా, ఇప్పటికి బెయిల్ డినే అవ్వదుగా, కోర్టు చూస్తుంది కదా.
అవును అవును.
అంటే దీనికి కారణం ఏంటి? వీళ్ళిద్దరికీ ముందుగానే తెలుసు మేము అరెస్ట్ అవుతాము, ఏనాటికైనా మాకు అరెస్టులు తప్పవు అని చెప్పి ఇప్పటికి అది తెలిసాక కూడా ప్రజల్ని మభ్యపెట్టారు ఇన్ని రోజులు.
సార్ ఇప్పుడు మనీ లాండరింగ్ యాక్ట్ సెక్షన్ 3 ప్రకారం అరెస్టు జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే కనుక జైలు శిక్ష ఎన్నాళ్ళు పడే అవకాశం ఉంది? ఏం చెప్తోంది సెక్షన్?
ఇప్పుడు జైలు శిక్ష అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మనీ లాండరింగ్, తర్వాత విచారణ మొత్తం పూర్తయ్యాక వీళ్ళ మీద ఇంకా అడిషనల్గా ఏమైనా పెట్టాల్సి వస్తుంది అనేది కూడా కన్సిడర్ చేస్తారు. అప్పుడు కన్సిడర్ చేశాక దాన్ని బట్టి మనం సెగ్రిగేట్గా చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఎవరైనా సరే ఇందులో అఫెన్సెస్ ఏవైనా సరే 5 ఏళ్ళు పైబడే పడతాయి కానీ తక్కువే వీళ్ళు చేసిన దాంట్లో ఉండదు. అయితే మనీ లాండరింగ్ పక్కన పెట్టుకుని ఇచ్చేస్తే కనుక వీళ్ళకి ఇది ప్రూవ్ అవ్వాలి అంటే కొంచెం సమయం కూడా పడుతుంది కోర్టులో.
పడుతుంది. ఎస్.
వీళ్ళు అపీల్స్కి వస్తారు, తర్వాత సుప్రీంకోర్టు వారి దాకా వెళ్ళి ఈ విషయం అంతా తేలాలి. సో అప్పుడు కనుక వీళ్ళది ప్రూవ్ అయి ఉంటే కనుక వీళ్ళ డిస్క్వాలిఫికేషన్ కూడా 10 ఏళ్ల వరకు ఉండొచ్చు. తర్వాత ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయకుండా ఉండటానికి.
ఇప్పుడు చాలామందికి అసలు బెయిల్ కూడా రాలేదు మీరు ఇంతకుముందు అన్నట్టు మనీష్ సిసోడియాకి. సో వన్స్ ఒకసారి జైలుకి వెళ్తే
ఒకటే విషయం వల్లి గారు, బెయిల్ రాలేదంటే there is a documentary evidential proof.
Okay.
ఏదో ఒకటి ఈడీ దగ్గర డాక్యుమెంటరీ ఎవిడెన్షియల్ ప్రూఫ్ ఉంటుంటుంది. అది లేకపోతే ఇంత హంగామా జరగదు.
ఓకే.
స్ట్రాంగ్గా ఉండుంటుంది. అంటే ఇన్నాళ్ళు ఒకటి కూడా మనం ఆలోచించుకోవాలి, రాజకీయ కోణం ఆలోచిస్తే, మీరు నాతో ఇందాకన్నారు రాజకీయ కోణం అని ఉంటుందా అని, రాజకీయ కోణంతో కూడా ఆలోచిస్తే ఇన్నాళ్ళు బీజేపీ ఒక ఎజెండాతో వెళ్ళేది కాంగ్రెస్ ముక్త భారత్ అని, బట్ ఇప్పుడు అపోజిషన్ ముక్త భారత్ లాగా కనిపిస్తుంది. అంటే అటు ఉన్నారు ఇటు ఉన్నారా అంటే అవినీతి చేసి ఆ పార్టీలోకి వెళ్తే లేదు, అవినీతి చేయకుండా ఇటు వస్తే ఉన్నారా అనేది కూడా question.
Okay.
But finally evidential proofs ఉన్నాయనే మన సంకేతాలు ఇవి
ఇప్పుడు చాలా వరకు ఆధారాలతోనే వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఇంకా కొన్ని వాళ్ళు ప్రశ్నించిన తర్వాత లభించే ఆధారాలను కూడా నోట్ చేసుకుంటున్నారు.
100% అని చెప్పొచ్చు. మీకు ముఖ్యమైన విషయం, ఎప్పుడైతే ఆడిటర్ ఒక అప్రూవర్గా మారుతాడో, పెద్దవాళ్ళ దగ్గర రెండు ముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఆడిటర్లని డ్రైవర్లని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఎంతలాంటి వాళ్ళైనా ముఖ్యంగా ఆడిటర్లని డ్రైవర్లని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి తెలిసిన సీక్రెట్లు ఎవరికి తెలియవు. సో ఎప్పుడైతే వాళ్ళ ఆడిటర్ అప్రూవర్గా మారి బుచ్చిబాబు అన్ని బయటికి చెప్పడం జరిగిందో ఆల్మోస్ట్ అదంతా డాక్యుమెంటరీగానే ఉంటుంది.
ఓకే.
ఆడిటర్ ఆ కంపెనీ డీటెయిల్స్ ఎప్పుడైతే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్కి సబ్మిట్ చేస్తారు వీళ్ళు అప్పటికప్పుడు ఈ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్, అకౌంట్స్, స్టేట్మెంట్స్ ఇవన్నీ సబ్మిట్ చేయాలి కదా.
ఓకే. ఎస్.
మరి వాటిలో ఫినాన్షియల్ స్టేట్మెంట్స్లో తెలుస్తుంది కదా.
అవును.
సో ఎప్పుడైతే ఆడిటర్ బయటికి పడ్డారో ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ అన్నీ బయటపడ్డట్టే.
ఇప్పుడు ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే కవిత గారి బంధువుల ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నాయి సార్. ఈడీ సోదాలు చేస్తున్నారు. ఆమె ఆడపడుచు అఖిల ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. కేటీఆర్ నివాసంలో కూడా చేసే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది.
కస్టడీలో తను ఏం చెప్తుందో దాన్ని బట్టి కూడా సోదాలు జరిగే అవసరం ఉంది. వాళ్ళ నాన్న పేరు కూడా కస్టడీలో జరిగితే కేసీఆర్ ఇంట్లో కూడా జరగచ్చు, సమస్య లేదు.
అంతేనా?
ఎవరెవరి పేర్లు చెప్తారో కస్టడీలో వాళ్ళందరి దగ్గర సోదాలు చేస్తారు
అంటే కవిత గారికి బినామీగా ఎవరైనా వ్యవహరించారా?
ఉన్నారు. ఈ ఫండ్స్ డైల్యూషన్ ఎక్కడ జరిగింది అనేది ఇంపార్టెంట్ కదా. ఫండ్స్ ఎవరెవరి దగ్గరికి వెళ్ళాయి అనే విచారణలో తనకి నీర్ అండ్ డీర్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్ళాయి అని చెప్తే అది చూడొచ్చు. ఇది కాక తనకి ఉన్న అమెరికాలో ఫ్రెండ్స్ దగ్గరికి ఎవరికైనా డైల్యూట్ అయ్యాయి అంటే వాళ్ళు కూడా కాల్ ఆన్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సో వాళ్ళకున్న టాలీవుడ్ కనెక్షన్స్ కావచ్చు, తనకి ఆల్రెడీ ఇండస్ట్రీలో కొంతమంది హీరోలతో మంచి స్నేహం ఉంది కవిత గారికి.
ఓకే.
సో వాళ్ళకి ఏమైనా డైల్యూట్ అయ్యి ఉన్నా అలా వచ్చినా కూడా చేయొచ్చు
ఓకే. యా, చూద్దాం సార్. ఇప్పుడు కోర్టులో హాజరుపరిచిన తర్వాత కస్టడీ కోరే అవకాశం కనిపిస్తోంది ఈడీ. సో కస్టడీకి మరికొన్ని రోజుల పాటు ఇస్తారా, లేదంటే కనుక కస్టడీ కాకుండా నేరుగా రిమాండ్కి పంపించే పరిస్థితి ఉందా? ఏం జరగబోతుందో చూద్దాం sir.
ఉందా అనేది మనం వేచి చూడాలి.
Thank you very much.